చెప్పేది, మళ్ళీ నేను క్రైస్తవులకి వెళ్ళడం అనేటువంటి అసంభవం.
హ్మ్.
డబ్బుల కోసం కావాలంటే క్రైస్తవులకి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇలాగ ఫేస్ చూపించి యజ్ఞోపేతం తీసుకొని ఇలా అర్చకత్వం ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తిగా నేను మళ్ళీ వెళ్ళను.
హ్మ్. హ్మ్.
ఇంకా కంక్లూజన్ చెప్పాలని అంటే, ఏదైతే యేసు దిగోసి వస్తాడు, రెండు చెక్కలు కనపడతాయేమో ఇవి అనుకునేటువంటి వ్యక్తికి, అవేమీ దొరకనటువంటి వ్యక్తికి నాకు దొరికింది శివలింగం దొరికింది హిందుత్వంలో.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అది కూడా స్వామివారు పలానా చోట ఉంటాను, మేము ఎక్కడ, అరే ఇక్కడ లింగం దొరకలేదు, ఎట్లా చేయాలి, ఎక్కడి నుంచి కొనుక్కురావాలి, ఎక్కడి నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేయాలి అనేటువంటి ఉన్నటువంటి ఆలోచనలో ఆ శివయ్య మాకు దర్శన, దివ్య భవ్య దర్శనం ద్వారా పలానా చోట ఉన్నాడని చెప్తే అక్కడికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని అక్కడ క్లీన్ చేస్తే ఆ శివలింగం దొరికినప్పుడు మీరు ఇప్పటికీ చూడండి, నా తలపైన పెట్టుకొని ఉంటాను.
హ్మ్.